పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో రంజాన్ పండుగ సందర్భంగా గుండ్లపల్లి ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ తరపున దాదాపు 70 మంది పేద కుటుంబాలకు మరియు గ్రామ పారిశుద్ధ్య కార్మికుల వారి ఇంటి వద్దకు వెళ్లి రంజాన్ తోఫా అందజేశారు. వీరందరూ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని అందరిలాగా సుఖ సంతోషాలతో పండుగ జరుపుకుంటారని ఆశిస్తూ ఈ తోఫాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమం నందు ఎంప్లాయీస్ హెల్పింగ్ హ్యాండ్స్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
जरा लूज कपड़े डाल लो वे, लूज कपड़े डाले तो
कपड़े होना चाहिए, फोटो होना एक बार।
ये बाहर में उसे डिस्टर्ब करता है। टाइट ही देने। हाँ, कम हाथ सुनते हैं।
रे हल्ले। क्या म्हणतो पण ना जर नजी फिर। हाँ, जो।
उधर उधर खड़ो वाले।
वीडियो।
वो निकालो, ऊपर का निकालो, वो निकालो, हाँ।
यार, इधर आओ,
बीच में भी निकालो।
होगा, वो फिर होगा, फिर होगा जी।
గుండ్లపల్లి గ్రామ ముస్లిం సమాజానికి మొదటిగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రంజాన్ పర్వదిన భాగంగా మేము ప్రతిసారి పేదలను దృష్టిలో పెట్టుకొని చేసే సేవా కార్యక్రమాల్లో రంజాన్ తోఫా ఇది. ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో, మా వృద్ధులు ఉన్నారో, వారి కోసంగా ప్రత్యేకంగా మేము సమకూరుస్తున్నాము. దీనివల్ల ఏంటంటే ఇతరులతో పాటు వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో వారి ఇంట్లో రంజాన్ పండుగ జరుపుకుంటారన్న చిన్న ఆశతో మా ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆర్గనైజేషన్స్ వారు అందిస్తున్న చిన్న కానుక. దీనివల్ల మేము చేసే ఈ పనిని ఇతరులు కూడా దీన్ని గమనించి వారి వారి పరిసరాల్లో ఉన్న, వారి చుట్టుపక్కల ఉన్న పేదవారికి కూడా కొంచెం సహాయం చేస్తారన్న చిన్న ఆశతో మేము ఇది చేస్తున్నాము. ఇది గత 3 సంవత్సరాల నుంచి మేము కంటిన్యూ చేస్తున్నాము. ఇలాగే భవిష్యత్తులో కూడా మేము కొనసాగిస్తున్నాము. మరొకసారి మా గుండ్లపల్లి గ్రామ ప్రజలకి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
నందు ఉగాది మరియు రంజాన్ పండుగలను పురస్కరించుకొని దాదాపు 60 మంది నిరుపేదలకు ఈ యొక్క రంజాన్ తోఫాని కుల మతాలకు అతీతముగా అందించుట జరుగుతున్నది. కాబట్టి ఈ పండుగ సందర్భంన మా గ్రామంలోని ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను కలిగి ఉంటారని ఆ దేవుడు అల్లాహుతాలను కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పేద లేదు, మధ్యతరగతి లేదు, అందరూ సామాన్యులు, అందరూ బాగా పండుగ జరుపుకోవాలని, సుఖ సంతోషాలు వర్ధిల్లాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఈ గుండ్లపల్లి హెల్పింగ్ అసోసియేషన్ ద్వారా గత 3 సంవత్సరాలుగా ఈ రంజాన్ తోఫా కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగటం మన గ్రూప్ నుంచి జరుగుతున్నది. ఈ ముందు ముందు కూడా ఇట్లాగే మన గ్రూప్ ద్వారా మనం గ్రామంలో ఉన్న నిరుపేదలకి, అంటే నిలువ నీడ లేని వారికి, అందరితో పాటు ఇస్లాం యొక్క సందేశం ప్రకారం అందరితో పాటు వాళ్ళు కూడా పండగ జరుపుకోవాలనే ఇస్లాం యొక్క సందేశంతో ఈ రంజాన్ తోఫా కార్యక్రమాన్ని పేదలకు అందించడం జరుగుతుంది. ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు కొనసాగిస్తూ మంచి కార్యక్రమాలు చేసుకుంటా పోతామని తెలియజేసుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
हाँ,
అరే గండు కూడా.
ఓకే.
बोले बोले।